ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల నవంబర్ నెల యొక్క మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ సమాచారం, అలాగే నవంబర్ నెల తిరుమల tirupati అకామిడేషన్ రూమ్స్ గురించి మరియు సెప్టెంబర్ నెలలో వెళ్లే వారి కోసం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహం విశేష ఓమెన్ టికెట్స్తో పాటు ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో ఎలాంటి దర్శన టికెట్ లేకుండా వెళ్లే వారికి ఎస్ఎస్డి ఉచిత దర్శన టికెట్స్, శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్లే వారికి దివ్య దర్శన టోకెన్లు ఎక్కడ ఇస్తారు, అలాగే అవి ఏ సమయంలో ఇస్తారో వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో చివరి దాకా చూసి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నవంబర్ నెల యొక్క మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్స్ ఆగస్టు ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు విడుదల కానున్నాయి. నవంబర్ నెల యొక్క అన్ని అర్జిత సేవా టికెట్స్ అయిపోయాయి. అలాగే దర్శన టికెట్, మిగతా దర్శన టికెట్స్ కూడా అయిపోయాయి. నవంబర్ నెల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్స్ అందరికంటే ముందుగా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి అంటే ఎవరెవరు వెళ్తున్నారో వారికి సంబంధించిన వివరాలు ముందే ఒక పేపర్పై వారి డీటెయిల్స్ అనగా పేరు, ఏజ్, ఆధార్ నెంబర్ ఒక పేపర్పై రాసి పెట్టుకొని టికెట్లు విడుదలైన వెంబడినే ఆ డీటెయిల్స్ ఎంట్రీ చేసి బుక్ చేసుకుంటే ఫాస్ట్గా బుక్ అవుతాయి. మీరు ఏ టైం స్లాట్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ స్లాట్స్లో ఎక్కువ టికెట్స్ అందుబాటులో ఉండేలా చూసుకోండి. ఎక్కువ టికెట్స్ అందుబాటులో ఉన్న స్లాట్స్ సెలెక్ట్ చేసుకుంటే మీ టికెట్ త్వరగా బుక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్స్ ఒకసారి ఆరుగురి వరకు బుక్ చేసుకోవచ్చు. ఆరుగురి కంటే ఎక్కువగా ఉంటే మరో మొబైల్ నెంబర్పై మరో మొబైల్ మొబైల్లో కానీ లేదా ల్యాప్టాప్లో కానీ లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు అన్ని అర్జిత సేవలు మరియు అన్ని రకాల దర్శన టికెట్లు బుక్ చేసుకున్న వారికి ఆన్లైన్లో ఇచ్చే రూమ్స్ విడుదల కానున్నాయి. రూమ్స్ బుక్ చేసుకునేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే లాగిన్ అయ్యి ఏదైనా సేవ కానీ దర్శనం కానీ బుక్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా కొండపై రూమ్ కోసం అయితే తిరుమలను సెలెక్ట్ చేసుకోవాలి. కొండ క్రింద అయితే తిరుపతిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఏదైనా సేవ బుక్ చేసుకుంటే ఆ సేవ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే అంగప్రదక్షిణం టికెట్స్ బుక్ చేసుకున్న వారు అంగప్రదక్షిణ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దర్శన టికెట్ బుక్ చేసుకున్న వారు స్పెషల్ ఎంట్రీ దర్శనం టిక్ దర్శన టికెట్ సెలెక్ట్ చేసుకొని రూమ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రూమ్ బుక్ అవ్వకపోతే మీరు డైరెక్ట్గా తిరుమల వెళ్ళినప్పుడు ఆఫ్లైన్లో ఉదయం ఐదు గంటలలోపు తిరుమల వెళ్ళేలా ప్లాన్ చేసుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఈ రూమ్స్ ఆన్లైన్లో కేవలం నలభై శాతం మాత్రమే విడుదల చేస్తుంది ttd. మిగతా అరవై శాతం టికెట్లు ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి జారీ చేస్తుంది ttd.
సెప్టెంబర్ నెలలో దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మిగిలిన ఒకే ఒక మార్గం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళడం. ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లు ఆగస్టు ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేయనుంది ttd. ఈ హోమం టికెట్ల ధర పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరికి అనుమతిస్తారు, ఒకరికి బుక్ చేసుకోవడానికి ఉండదు. హోమం టికెట్లు బుక్ చేసుకున్న శ్రీవారి భక్తులు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అలిపిరి దగ్గర గల సప్తగ గోప్రదక్షిణశాలలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ హోమం టికెట్ బుక్ చేసుకున్న భక్తులు ఖచ్చితంగా హోమంలో పాల్గొనాల్సి ఉంటుంది. హోమం తర్వాత అక్కడ సూపర్వైజర్ ఆఫీసర్ హోమం టికెట్పై స్టాంప్ వేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుండి మూడు వందల రూపాయల క్యూ లైన్ ద్వారా ఏటీసీ సర్కిల్ దగ్గర దర్శనానికి అనుమతిస్తుంది ttd. ఈ విశేష హోమం టికెట్స్ బుక్ చేసుకున్న భక్తులు మూడు వందల రూపాయల క్యూ లైన్ ద్వారా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎలాంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్లే వారికి కొండ క్రింద తిరుపతిలోని మూడు ప్రదేశాల్లో ప్రతిరోజు ఎస్ఎస్డి ఉచిత దర్శన టోకెన్లు జారీ చేస్తుంది ttd. ఆ మూడు ప్రదేశాలు వరుసగా శ్రీనివాసం, ఇది బస్టాండ్కు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ రూమ్స్తో పాటు లాకర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే రెండోది విష్ణు నివాసం, ఇది రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ కూడా లాకర్స్ అందుబాటులో కలవు. అలాగే రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక మూడవది భూదేవి కాంప్లెక్స్, ఇది అలిపిరికి దగ్గరలో కలదు. ఇక్కడ ఎస్ఎస్డి టోకెన్స్తో పాటు శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్లే వారికి ప్రత్యేక కౌంటర్స్ ఏర్పాటు చేసి ఆ కౌంటర్స్లో దివ్య దర్శన టోకెన్లు జారీ చేస్తుంది ttd. పై మూడు కౌంటర్స్లో మరుసటి రోజుకు సంబంధించిన టోకెన్లు ముందు రోజు సాయంత్రం మూడు నుండి నాలుగు గంటల సమయంలో జారీ చేస్తుంది ttd. ఈ టోకెన్ల కోసం శ్రీవారి భక్తులు మధ్యాహ్నం ఒకటి గంటల నుండి క్యూ లైన్లో వెళ్ళి వేచి ఉంటున్నారు. కాబట్టి ఎస్ఎస్డి టోకెన్స్ పొందాలనుకునే భక్తులు ముందుగానే క్యూ లైన్లోకి వెళ్ళి వేచి ఉండాల్సిందిగా మనవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.